వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. ప్రొద్దుటూరు సబ్ డివిజన్ పరిధిలో రానున్న వినాయక చవితి పండుగ మరియు గణేష్ నిమజ్జన ఉత్సవాల సందర్భంగా గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులతో మరియు ఇతర మత పెద్దలతో Proddatur sub divisional police officer M Bhaktavatsalam, Proddatur one town, two town, three town ఇన్స్పెక్టర్లతోటి Proddatur three town police station నందు శాంతి భద్రతల దృష్ట్యా పీస్ కమిటీ సమావేశం నిర్వహించి ఈ క్రింది సూచనలు, సలహాలు ఇవ్వడమైనది. పోలీసు అధికారుల సూచనలు. ఒకటి. వినాయక విగ్రహాలు నిలుపడానికి కమిటీ తప్పనిసరిగా పోలీసుల అనుమతి పొందాలి. రెండు. విగ్రహాలు నిలుపడానికి వివాదాస్పద స్థలాలు, ట్రాఫిక్ అంతరాయం కలిగించు విధముగా ఉండే స్థలాలను ఎంచుకోరాదు. మూడు. వినాయక విగ్రహాలకు నిర్వాహకులే తగిన భద్రత ఇరవై నాలుగు గంటలు కల్పించుకునవలయును. నాలుగు. తప్పనిసరిగా నలుగురికి తక్కువ కాకుండా విగ్రహ రక్షణ కొరకు ఉండవలయును. బలవంతపు వసూళ్లకు పాల్పడకూడదు. అట్టివారిపై కఠిన చర్యలు తీసుకొనబడును. ఐదు. వినాయక విగ్రహాల వద్దగాని లేదా నిమజ్జనం రోజునగాని ఎలాంటి డీజేలు, డ్యాన్స్ ప్రోగ్రాములు నిర్వహించకూడదు. ఆరు. వినాయక విగ్రహాల వద్దగాని నిమజ్జనం రోజునగాని ఎలాంటి రంగులు ఇతరులపై చల్లరాదు. టపాసులు కాల్చరాదు. ఏడు. నిమజ్జనం వీలైనంత వరకు చీకటి పడకముందే పూర్తి చేయవలెను. ఎనిమిది. నిమజ్జనానికి పోయేటప్పుడు ట్రాఫిక్ అంతరాయం కలిగించకుండా నిర్వాహకులు తగిన జాగ్రత్తలు తీసుకునవలెను. తొమ్మిది. మైక్ ఉపయోగించే వారు మైక్ పర్మిషన్ తప్పకుండా తీసుకునవలెను. పర్మిషన్లో ఉన్న నిబంధనలను తప్పనిసరిగా పాటించవలెను. పది. విగ్రహాల వద్ద బాక్స్ టైప్ సౌండ్ బాక్సులను మాత్రమే వాడవలేయును. డీజే సౌండ్ ఉపయోగించరాదు. మసీదు, చర్చిల సమీపములో విగ్రహ ప్రతిష్ఠ చేయువారు ప్రార్థనలు జరుగు సందర్భములలో సౌండు లేకుండా ఉంచవలయును. పదకొండు. విగ్రహాల వద్ద నిమజ్జనం ఊరేగింపు సమయంలో కొత్తవారుగాని అనుమానిత వస్తువులు గాని ఉన్నచో వెంటనే సమీపంలో ఉన్న పోలీస్ అధికారులకు తెలియజేయవలెను. పన్నెండు. వినాయక విగ్రహాల వద్ద మరియు నిమజ్జనం వెళ్లేటప్పుడు భక్తులు మత్తుపానీయాలు సేవించి ఉండరాదు. ఇందుకు నిర్వాహకులు పూర్తి బాధ్యత వహించి తగు జాగ్రత్తలు తీసుకునవలెను. పదమూడు. వదంతులను, తప్పుడు ప్రచారాలను నమ్మవద్దు. అవసరమైనచో వెంటనే పోలీసు వారిని సంప్రదించండి. పదనాలుగు. విగ్రహాల వద్ద పూజ మరియు ఇతర కార్యక్రమాలను రాత్రి పది గంటల కల్లా పూర్తి చేసి ముగించవలెను. పదహైదు. విగ్రహ ప్రతిష్టకు విద్యుత్ శాఖ ఇంజనీర్లచే అనుమతి పత్రము తీసుకుని తాత్కాలిక విద్యుత్ సరఫరా ఏర్పాట్లు చేసుకునేటప్పుడు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకొనవలెను. పదహారు.
బంగారు మరియు విలువైన ఆభరణములను ధరించి వచ్చు మహిళలకు తగు జాగ్రత్తలు తీసుకోమని మరియు ఇంటికి తాళం వేసి అందరూ ఒకేసారి విగ్రహాల వద్దకు రాకుండా ఇంటిలో ఎవరినైనా ఉంచి రావలసినదిగా మైకు ద్వారా పదే పదే భక్తులకు విజ్ఞప్తి చేసి మరియు విగ్రహ కమిటీ వాలంటీర్లను బంగారు ఆభరణాలను ధరించివచ్చు మహిళలపై నిఘా ఉంచి ఎలాంటి దొంగతనాలు జరగకుండా చూడవలయును. ఆడ దొంగలు ఉన్నారు కాబట్టి ఈ విషయమై భక్తులకు తగు సూచనలు ఇవ్వవలయును. పదిహేడు. విగ్రహాల వద్ద నోట్ బుక్, పాయింట్ బుక్ తప్పక ఉండవలయును. పోలీసువారు తనిఖీకి వచ్చినప్పుడు ఇన్ నోట్ బుక్ చూపించవలయును. బీటు పోలీసువారు అందులో సంతకము చేయవలెను. పద్దెనిమిది. నిమజ్జనం రోజు ఊరేగింపుకు వాడే వాహనాలకు ముందస్తు అనుమతి తీసుకుని వాహనాలు తనిఖీ అయిపోయిన తరువాత ఊరేగింపు మొదలు పెట్టవలెను. పంతొమ్మిది. నిమజ్జనం రోజు చిన్నపిల్లలను నిమజ్జనం జరిగే ప్రదేశమునకు తీసుకుని రాకూడదు. నిర్వాహకులు ప్రమాదములు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇరవై. వినాయక విగ్రహము పెట్టిన వాహనము నడుపు డ్రైవర్ ఎటువంటి పరిస్థితులలో మద్యము సేవించరాదు మరియు తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్సు కలిగి ఉండవలయును. ఇరవై ఒకటి. వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసే మంటపం వద్ద, దగ్గరలోని ముఖ్య కూడళ్ల వద్ద మరియు నిమజ్జనం చేయు ప్రదేశములలో ఘన సెంటీమీటరు కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. ఇరవై రెండు. వినాయక విగ్రహాల వద్ద దీపములు వెలిగించి వదిలేయడము వలన అగ్ని ప్రమాదము సంభవించు అవకాశము కలదు. కనుక మంటపములో దీపములు వెలిగించి అని పూర్తిగా ఆరిపోయే వరకు నిర్వాహకులు దగ్గర ఉండవలెను. ఇరవై మూడు. వినాయక ఉత్సవ మండపముల వద్ద ఇసుక బకెట్లు, నీళ్ల డ్రమ్ములు సిద్ధముగా ఉంచవలెను. దీనివలన ఏవైనా అగ్ని ప్రమాదము జరిగినచో వెంటనే ఆర్పివేయవచ్చును. ఇరవై నాలుగు. ఎప్పటికప్పుడు పోలీసువారు ఇచ్చు ఆదేశాలను తప్పక పాటించాలి. పై సూచనలను తప్పనిసరిగా పాటించి వినాయక చవితి పండుగ ఉత్సవములు ప్రశాంతంగా జరగడానికి ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా పోలీసు శాఖ వారి విజ్ఞప్తి. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించారు.